ఇప్పుడు Kedarnath ఆలయం పూర్తిగా మంచుతో నిండి ఉంటుంది. మరి ఈ ఆలయాన్ని ఎవరు రక్షిస్తారు? భైరవనాథ్ ఆలయం. అతనే భైరవనాథ్, బైరాన్ బాబా అని కూడా అంటారు. ఈ Kedarnath ఆలయానికి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ భైరవనాథ్ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం Kedarnath ఆలయం లాగానే అతి పురాతనమైనదని, ఎంతో పవిత్రమైనదని భావిస్తారు. ఈ Kedarnath ఆలయం పూర్తిగా మంచుతో నిండిన తర్వాత ఈ Kedarnath చుట్టూ క్షేత్ర పాలకుడిగా శివుడి ఉగ్ర స్వరూపమైన ఈ భైరవనాథుడు రక్షిస్తాడు. Kedarnath కి వెళ్లిన వాళ్ళందరూ చాలా వరకు ఈ భైరవనాథ్ ఆలయాన్ని దర్శించుకోరు. అసలు ఈ ఆలయం ఎక్కడుందని కూడా తెలియదు. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈసారి Kedarnath కి వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇక్కడి నుండి Kedarnath ఆలయాన్ని చూస్తే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ నేను Kedarnath కి మళ్ళీ వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు రావాలనుకుంటే రావచ్చు. మీరు రావాలనుకుంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి, లేదంటే నాకు డైరెక్ట్ గా మెసేజ్ చేయండి. మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. మనందరం హ్యాపీగా వెళ్ళి ఆ మహాదేవుని దర్శించుకొని వచ్చేద్దాం. మన పేజ్ ఓపెన్ చేసి జాయిన్ the journey group లో జాయిన్ అవ్వండి. అక్కడ నేను క్లియర్ గా డీటెయిల్స్ అయితే అన్ని మెన్షన్ చేస్తాను. టైం పాస్ కి అస్సలు చేయకండి. అలాగే మెయిన్ గా మన పేజ్ ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.